జై శ్రీమన్నారాయణ. paripaprachha.
రామకార్యం కోసం వానర సైన్యం ఎలా ఆవిర్భవించింది? శ్రీ మహావిష్ణువు దశరథునికి నలుగురు కుమారులుగా వచ్చుటకు సంకల్పించిన తర్వాత బ్రహ్మ దేవతలతో మన అందరి హితము కోరి రామావతారం జరగనుంది కనుక మీరందరూ కూడా మీ అంశలతో కామరూపులు, బుద్ధిమంతులు, శూరులు అగు కుమారులను ఈ లోకంలో పుట్టించండి. నేను పూర్వమే నా అంశచేత జాంబవంతుడు అనే వృక్షకుడను సృష్టించాను. ఇట్లు బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించగానే ఇంద్రుడు తన శక్తితో సమానుడగు వాలిని, సూర్యుడు తన అంశతో సుగ్రీవుడిని సృష్టించారు. వానరులలో బుద్ధిమంతుడగు తారుడిని బృహస్పతి సృజించాడు. కుబేరుడు గంధమాదుడిని, విశ్వకర్మ నలుడిని, అగ్నిహోత్రుడు నీలుడిని సృష్టించారు. అశ్విని దేవతలు మైందుడు, ద్వివిదుడు అను ఇద్దరు వానరులను, వరుణుడు సుషేనుడిని, పర్జనుడు శరభుని, వాయుదేవుడు హనుమంతుని సృజించారు. ఇలా బలవంతులు, కామరూపులు అయినటువంటి కొన్ని లక్షల మంది వానరులు భూమండలమంతా రామ సహాయానికై అవతరించారు. జై శ్రీమన్నారాయణ.